కొన్ని సంవత్సరాల క్రితము రాజమండ్రిలో మా మా ఇంటి దగ్గరలో సెంట్రల్ జైలు ఉంటుంది. అక్కడ నేను విమెన్ సెల్కి వెళ్ళడం జరిగింది. క్రిస్మస్ సందర్భంగా విమెన్ సెల్కి వెళ్ళాను. అక్కడ ఖైదీలు చాలామంది ఉన్నారు. వారికి కాసేపు దేవుని మాటలు చెప్పడానికని వారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ వారి హెడ్గా ఉన్న మేడంని అడిగాను, ఈవిడ ఎందుకు వచ్చారండి జైలుకి, ఈవిడ ఎందుకు వచ్చారండి జైలుకి అని ఒక్కొక్కరి గురించి అడుగుతా ఉంటే ఆవిడ చెప్తున్నారు, ఈమె ఆస్తి కొరకు వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరిని చంపేసిందండి ఈవిడ. ఈవిడ పలానా అక్రమ సంబంధాన్ని బట్టి తన భర్తను చంపేసింది. ఈవిడ డబ్బు కోసం పలానా వ్యక్తిని హత్య చేసింది. నేను ఒక్కొక్కరి యొక్క స్టోరీస్ వింటా ఉంటే కొంతమంది అఫ్ కోర్స్ అక్రమ సంబంధాల వలన భయంకరమైన హత్యలు చేసి అక్కడ జైల్లో కటకటాల వెనకాల బ్రతుకుతున్న వారైతే, మరి చాలామంది ధనాశ చేత ఎవరో ఒకరిని పొట్టన పెట్టుకొని అక్కడ జైల్లోకి వచ్చి ఉన్నవారు కూడా వారు కూడా నాకు కంటపడ్డారు. నాకు అనిపించింది అప్పుడు తాత్కాలికంగా డబ్బు వస్తుందని ఆశతో ఆ పని చేసిందేమో కానీ శాశ్వతంగా ఒక ప్రాణాన్ని పొట్టన పెట్టుకొని నరహత్య ఎంత భయంకరమైన పాపము, దేవుని దృష్టిలో నేరస్తురాలిగా, మనుషుల దృష్టిలో నేరస్తురాలిగా. డబ్బు ఒకవేళ చేతికొచ్చిన తాత్కాలికంగా ఆ డబ్బు కూడా అనుభవించలేని స్థితిలో జైలు కటకటాల వెనకాల బ్రతుకుతా ఉన్నారంటే నిజానికి ఈ ప్రపంచంలో గ్రీడీనెస్, గ్రీడీనెస్ అంటే దురాశ, దురాశ ఎక్కువైపోతూ ఉందండి. మనిషికి రోజు రోజుకి అన్నీ నాకే కావాలి, అంతా నాకే కావాలి, న్యాయంగా ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇవ్వడం ఇష్టం ఉండట్లేదు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆస్తి పంపకాల దగ్గరకు వచ్చేసరికి స్వార్థాలు ఎన్నో కనబడతా ఉన్నాయి. అంతా ఒకరే లాగేసుకోవాలనే ప్రయత్నము, ఎన్నో భయంకరమైన కార్యాలు ధనాశ వలన నమ్మిక యుంచుడని ఆజ్ఞాపించు.
చూడని ఆజ్ఞాపించును.
This is a command for rich people from God. దేవుడు ధనవంతులైన వారికి ఇస్తున్న ఆజ్ఞ. మీకు నేను ఆశీర్వదించి ధనం ఇచ్చానేమో, మీ నమ్మిక మాత్రం ఆ ధనం మీద ఉండడానికి వీలు లేదు, మీ మనసు మాత్రం ఆ ధనం మీద ఉండడానికి వీలేదు. సమస్తము ధారాళంగా దయచేసి నా మీదే మీ మనసు నిలపాలి. అంతముని కంటే సుఖానుభవం ఎక్కువగా.
సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు ప్రేమించువారు.
ఈ ధనవంతుడు అదే పరిస్థితిలో ఉన్నాడండి. దేవుని కంటే సుఖానుభవముని ఎక్కువగా. What are you living for? What do you love with all your heart? అర్థమవుతుందండి. Living a self centered life, స్వార్థముతో కూడిన జీవితము. జీవితం ఇచ్చింది దేవుడు, నేను బ్రతకాల్సింది దేవుని కొరకు కదా. నన్ను దేవుడు ఈ కాలంలో, ఈ సమయంలో నన్ను దేవుడు భూమి మీద ఉంచాడంటే there is a purpose. ఒక ప్రాముఖ్యమైన మాట చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈ భూమి మీద పుట్టి ఊపిరి పీల్చుకునే ప్రతి వ్యక్తి తాను బ్రతికిన జీవిత కాలంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పదివేల మంది ప్రజలను ప్రభావితం చేస్తారంట. మనలో ప్రతి ఒక్కరం. Can you believe that? భూమి మీద పుట్టి ఊపిరి తీసుకునే ప్రతి మనిషి చనిపోయే లోపల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కనీసం పదివేల మందిని ప్రభావితం చేస్తామంట. పదివేల మందిని ప్రభావితం చేసే స్థాయిలో దేవుడు మనల్ని పెడితే మనం మనల్ని చూపించుకోవడానికి బ్రతుకుతున్నామా, దేవుని చూపించడానికి బ్రతుకుతా ఉన్నామా? Are we influencing the world for Christ? దేవుడు మనల్ని ఈ ఈ కాలంలో, ఈ సమయంలో, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో, ఈ దేశంలో, ఈ పట్టణంలో, నీవున్న స్థానంలో, నీవున్న కుటుంబంలో, నీవున్న ఉద్యోగ స్థలంలో పెట్టాడంటే స్వార్థంతో మనం మన కొరకు బ్రతికేసి మన సుఖాన్ని మనం ఆలోచించుకొని ఏదో ఈ లోకం నుండి మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి సైలెంట్గా నిష్క్రమించాలని కాదండి. God has a great plan and purpose for each and every one of us. ఇక్కడున్న ఒక్కొక్కరి పక్షంగా దేవునికి ఒక ఉద్దేశము ఉంది. ఈ ధనవంతుడైన వ్యక్తి బ్రతికినంత కాలము తన సుఖానుభవం కొరకే బ్రతికేశాడు. బ్రతికిన కాలంలో అందరు చూసి ఆహా ఓహో అన్నారు, కానీ చనిపోయిన తర్వాత మాత్రం అత్యంత విషాదకరమైన, అత్యంత భయంకరమైన స్థితిలో అతని జీవితం అంతమైపోయింది. కారణం ఏంటంటే because he did not have place for God. దేవుని కొరకు అతని జీవితంలో చోటు, స్థానము లేదు. కానీ ఈ దీన స్థితిలో ఉన్న బీదవాడైన లాజరు భౌతికంగా బీదరికంలో ఉన్నాడేమో కానీ ఆత్మీయంగా గొప్పవాడిగా ఉన్నాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే యాకోబు పత్రికలో దైవజనుడైన యాకోబు ఒక చక్కని మాట రాస్తాడు చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే దైవజనుడైన యాకోబు భక్తుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను, ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశయందు.
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీనదశయందు అతిశయింపవలెను.
ఏంటిది? ఇది చాలా విచిత్రంగా కనబడుతుంది కదా. దీనుడైన సహోదరుడు అంటే ఈ లోక సంబంధంగా దీన స్థితిలో ఉన్న సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ. If you are spiritually strong, ఆత్మీయంగా నిన్ను దేవుడు చాలా ఉన్నత స్థానంలో పెడితే ఈ లోక సంబంధంగా నీ దీన స్థితిని బట్టి నువ్వు కృంగిపోయి నిరాశ పడిపోకుండా, ఈ లోక సంబంధంగా నేను పెద్ద చెప్పుకోదగ్గ స్థితిలో లేకపోయినా ఏం పర్వాలేదు, ఆత్మీయంగా నేను చాలా ఉన్నత స్థితిలో ఉన్నానని ఆ దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని యందు అతిశయించాలంట. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ లోకంలో అతిశయించడానికి మనకి ఏ కారణం లేకపోయినా పర్వాలేదు, అతిశయించువాడు ప్రభువును బట్టి నిన్ను నన్ను ఏరాడు కోరాడండి దేవుడు. మామిడికాయల సీజన్ వచ్చింది కదా, మ్యాంగోస్ ఏం చేస్తూ ఉంటామండి? ఏరుతాం కదా, కేర్ఫుల్గా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి. ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ప్రజలుంటే ఏరి దేవుడు కోరి ఏరి నిన్ను నన్ను ఏం చేశాడంటే, యెషయా గ్రంథంలో ఉంటుంది, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. I have called you by name, you are mine. అయ్యా నువ్వు నన్ను నీ సొంతం అనడానికి నేను అంత గొప్ప వ్యక్తిత్వం ఏది కాదయ్యా. నిజమే, మనం ఎవరం చెప్పుకోదగ్గ స్థితిలో ఎవరం లేమండి. మన బయోడేటా ఏంటి? దూరస్తులము, శత్రువులము, పాపులము. అలాంటి మనలను యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఎంత గొప్ప దేవుడు. ఆయనను బట్టి మనము అతిశయించాలి. ఈ లోక సంబంధంగా దీన స్థితిలో ఉన్న ప్రభువును బట్టి మనము అతిశయించాలి. లాజరు చాలా దీన స్థితిలో ఉన్నాడు, but yet nothing could stop him from being spiritually strong. ఈ లోక సంబంధంగా శరీరం అంతా కురుపులతో నిండి ఉంది, శరీరం రోజు రోజుకి కృషించిపోతా ఉంది, కానీ లోపలున్న ఆత్మీయమైన జీవితం, ఆత్మీయ జీవితంలో ఆంతర్య పురుషుడు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాడండి. అందుకే లాజరు అతని సమయం కూడా వచ్చింది, అతను కూడా ఈ లోక ప్రయాణాన్ని పరుగును ముగించుకున్నాడు. అప్పుడు చక్కగా దేవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని పరలోక రాజ్యంలో ఇచ్చాడు. కారణం ఏంటంటే he did not live a self centered life, but he lived a Christ centered life. తను స్వార్థపూరితమైన జీవితాన్ని బ్రతకలా, క్రీస్తు కేంద్రితమైన జీవితాన్ని బ్రతికాడు. అందుకే లాజర్కి ఈ లోకంలో కష్టం ఉందేమో కానీ ఈ లోక ప్రయాణం ముగించిన తర్వాత ఎవడు నన్ను వెంబడి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను. అది ఏసై చెప్పిన ప్రసంగి గ్రంథము, పరమగీత గ్రంథము. ఈ మూడు గ్రంథాలలో మీరు ప్రసంగి గ్రంథానికి జాగ్రత్తగా చదివినట్లయితే ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయం రెండో వచనంలో he starts with this word, ఈ మాటతో మొదలుపెట్టాడు, వ్యర్థం వ్యర్థం వ్యర్థం. అందరూ చెప్తున్నాను వ్యర్థం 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 అంటున్నారు అనుకోండి. తెలివి గల వాళ్ళు ఏం చేస్తారంటే, నేను వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకొని స్టమక్ అప్సెట్ చేసుకోవడం ఎందుకు, నేను వెళ్ళను అనుకుంటా. కొంతమంది ఉంటారు వెర్రివారు, మహాజ్ఞానులు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటారు మేము కూడా వెళ్ళి తిని చూసి మేము కూడా చెప్తాం వ్యర్థం అని వెళ్తారనమాట. ఇప్పుడు సొలొమోను రాజు అన్నీ అనుభవించేశాక, దేవుడు లేకుండా ఈ లోక సంబంధమైన సుఖానుభవాలు అన్నీ అనుభవించాక వచ్చిన కంక్లూజన్, చెప్తున్న కంక్లూజన్ ఏంటంటే అన్నీ వేస్టే, అన్నీ వేస్టే, అన్నీ వ్యర్థమే అని చెప్పాక నువ్వు నేను కూడా మళ్ళీ అనుభవించి చెప్పక్కర్లేదండి. జ్ఞాని అయిన సొలొమోను ఆయన పలికిన మాటలు దివ్య గ్రంథమైన సత్యవేద గ్రంథమైన బైబిల్లో వ్రాయబడ్డాయంటే ఏ ఒక్కటి అవాస్తవమో కాదే, ఏ ఒక్కటి అబద్ధమో కాదే. భక్తుల యొక్క అనుభవాలు దేవుడు ఎందుకు రాయించారంటే మనందరి కొరకు పాఠాలు నేర్పించటం కొరకే. ఒకవేళ నీ స్వార్థాన్ని నువ్వు ప్రేమిస్తూ నీ కొరకు మాత్రమే నువ్వు బ్రతుకుతూ, if you have been living a self centered life, జాగ్రత్త. ఆ గొప్ప ధనవంతుడైన వ్యక్తి ఏ విధంగా తన జీవితంలో ఒక దుర్భరమైన స్థితిలో తన అంతాన్ని తెచ్చుకున్నాడో అదే విధంగా జీవితం అంతమైపోతుంది. జాగ్రత్త. ముగ్గుచ్చుకోవడానికి జీవించేవారు రెండో వ్యక్తులైతే, మూడో వ్యక్తులు ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తుకు శత్రు.